Audio Jungle.
ఒక హ్యాపీ వీడియో వచ్చేసి మన subscribers మనోళ్ళు ఏ ఊరన్నా వరంగల్ దగ్గర ఏ ఊరు మొరిపిరాలంట. ఈ యొక్క అప్పి ఆటో బోరుకు వచ్చింది ఈ బండి, ప్లస్ గ్యాస్ పోయిందంట. ఇంకోటి ఏంటంటే బండి బీటింగ్ అనేది బాగా చేంజ్ అయ్యి కలకల సౌండ్ వస్తుందని చెప్పేసి నాకు నిన్న ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసిండు. ఇవాళ రమ్మని చెప్పిన పొద్దునే మనోడు ఆరింటికి బయలుదేరి అక్కడ వచ్చేసరికి టైం అక్కడ పదకొండున్నర అయింది. ఇప్పుడు ఈ బండికి ఒకసారి స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి బీటింగ్ అనేది ఎలా ఉందనేది వినిపిస్తా. తర్వాత ఈ యొక్క బండి ఏం చేయాలని చెప్తాను అనమాట. దా బండి ఫస్ట్ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇంజన్ చూద్దాం. ఇంజన్ నిండా కూడా మొత్తం ఆయిల్ కక్కింది చూడండి. ఇటు దగ్గర ఇటు పడితే ఆయిల్ చుట్టూ కూడా ఆయిల్ లీక్ అయింది. బీటింగ్ మెయిన్, బండికి బీటింగ్ అనేది సరిగ్గా రావట్లేరు అని చెప్తున్నా మనోడు. స్టార్ట్ చేస్తాను, స్టార్ట్ చేయను. క్లచ్ ఉంది, క్లచ్ ఉంది, క్లచ్ ఉంది, క్లచ్ ఉంది. గట్టిగా గట్టిగా లేదు. ఓకే, దీనికి వచ్చేసి ఏంటంటే నేను బాగా బండి బేస్ వస్తుంది అనమాట. అంటే ఇంజన్ మొత్తం ఏదో బోల్డ్ మొత్తం ఊడిపోతే ఎలా ఉంటుందో అలా ఈ యొక్క బండి అనేది షేకింగ్ వస్తుంది. మెయిన్ ఈ ఇంజన్ మొత్తం కూడా ఓపెన్ చేసి లోపల ఏ పార్ట్ ఏ పార్ట్ పోయిందనేది చూద్దాం. ఓకే, ఇంజన్ గడ్డ మొత్తం కూడా బండి నుండి ఓపెన్ చేసిన ఇప్పుడు పార్ట్స్ మొత్తం ఓపెన్ చేద్దాం. హెడ్ బోర్ మొత్తం కూడా ఓపెన్ చేయడం. ఓకే, ఇందులో వచ్చేసి క్రాంక్ ప్లేట్ ఓపెన్ చేస్తే బుష్ చూడండి, ఇక్కడ బుష్ మొత్తం కూడా సన్నగా అయిపోయింది అనమాట. ఈ యొక్క బుష్ అనేది క్రాంక్ బుష్ అనేది ప్లేట్కి వచ్చే బుష్ సన్నగా అయిపోయి లోపల జరిగిపోయింది చూసారా, కదిలింది. ఇది మొత్తం కూడా డెడ్ అయిపోయింది అనమాట బుష్ బుష్ అనేది. తర్వాత వచ్చేసి క్రాంక్ చూద్దాం. క్రాంక్ కూడా అసలు ఏం లేదు ఇందులో, మొత్తం అరిగిపోయింది అనమాట. చూడండి షేక్ చూడు ఎట్టుండదో, ఎంత షేక్ వచ్చింది, ఎడదాకా వచ్చిందిరా, శుభ్రంగా పోయింది అనమాట, ఖరాబ్ అయిపోయింది. తర్వాత మధ్యలో కూడా క్రాంక్ అనేది బాగా అరిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మొత్తం పోయిన పార్ట్స్ ఏంటంటే ఈ యొక్క టైమింగ్ వీల్ పోయింది. తర్వాత వచ్చేసి ఈ ప్లేటు, క్రాంకు, తర్వాత హెడ్ వచ్చేసి హెడ్ క్రాక్లు అయితే లేదు. హెడ్ మాత్రం మనం కంపల్సరీగా వాల్స్ అనేవి అయిపోతాం, కొత్త వాల్స్, అప్పుడే కరెక్ట్ బీటింగ్ పడింది. తర్వాత వచ్చేసి బుష్ పిస్టన్ కూడా బాగా ఖరాబ్ అయిపోయింది అన్నమాట, మొత్తం రుద్దేసింది చూసారు అంత వైట్ ఫినిషింగ్ వచ్చిందో. లెఫ్ట్ రైట్ రింగులు కూడా శుభ్రంగా డెడ్ అయిపోయినాయి. బోరు ఎన్నాళ్ళు ఇది బోరేసి? ఈ బోరు వేసి మూడు నెలలు అయిందంట. కానీ మామూలు బోర్ ఇది. మామూలు బోర్ ఎప్పుడైనా కానీ కొన్నాళ్ళ వరకు ఎన్ని రోజులు నడిచింది అనేది కూడా గ్యారంటీ అనేది చెప్పలేము. ఓకే, ఇప్పుడు దీన్ని శుభ్రంగా సర్వీసింగ్ చేయించి పౌండరీ మీద బుస్సులు వేయించి మొత్తం పార్ట్స్ మొత్తం తీసుకొచ్చి బండి ఇంజన్ వచ్చేసి సర్వీసింగ్ చేయించి పౌండరీ వేయించినాం. దీనికి మొత్తం మీద వేయించింది ఏంటంటే కొత్త కొత్త క్రాంకు, తర్వాత బుష్ ప్లేటు, తర్వాత దీనికి హెడ్ కూడా చేయించిన అనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం ఉన్నదాన్ని మొత్తం ఉన్న పార్ట్స్ని కూడా మొత్తం సరి సర్వీసింగ్ చేయించి కొత్త బోరు, తర్వాత క్యాంపాలు, క్యాంప్ షాఫ్ట్ ఇవన్నీ వేసి బండి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వచ్చే సమయం ఒకటిన్నర అయింది. ఇప్పుడు నుండి మొత్తం కూడా ఎక్కడం జరిగింది అనమాట. ఎక్కించినాక లాస్ట్లో ఇంజిన్ బీటింగ్ ఎలా ఉంటుందని చూద్దరు. ఓకే ఓకే ఇంజిన్ గడ్డ రెడీ అయిపోయింది. చుట్టూ చూడండి అంత నీట్గా సర్వీసింగ్ చేసిన నేను ఛాంబర్లో మొత్తం నేనే సర్వీసింగ్ చేసిన. డీజిల్ పెట్టి క్లీన్ చేసి ఇప్పుడు ఈ బండికి ఎక్కించేద్దాం ఇంజన్ని. ఓకే రైట్, ఇంజిన్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. డీజిల్ పైపులు మొత్తం కూడా సెటప్ అయిపోయింది. ఈ బండిని ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి బీడింగ్ ఎలా ఉందనేది చెక్ చేసి సెట్ చేద్దాం, అన్న లోపాలు ఉంటాయి. ఓకే స్టార్ట్ చేద్దాం. ఓకే బీడింగ్ పర్వాలేదు, ఇప్పుడే చేసినాం కాబట్టి. ఓకే, బీడింగ్ అని అలాగే ఎలా ఉందనేది ఎంతవరకు వచ్చేసి బీడింగ్ మొత్తం కూడా వేరే సౌండ్ వేరే సౌండ్ వచ్చింది. ఇప్పుడు మొత్తం కూడా లెవెల్ అయిపోయింది అనమాట. బీడింగ్ మాత్రం ఎలా ఉంది అప్పుడు? బీడింగ్ బాగుందట మనవాడికి కూడా. ఓకే, నీకు కూడా ఓకే. ఓకే, దీనికి వచ్చేసి మనోళ్ళు నిన్న శుక్రవారం వచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం ఒకటి ఆ సమయంలో వచ్చారు. ఇవాళ వచ్చేసి శనివారం శనివారం అనమాట. ఇప్పుడు నిన్న పీకిన ఇంజిన్ రాత్రి ఖమ్మం పోయి మన సర్వీసింగ్ ఇంజిన్ మొత్తం సర్వీసింగ్ చేసి తర్వాత వచ్చేసి పొద్దున్నే ఖమ్మం పోయి ఈ పార్ట్స్ మొత్తం తీసుకొచ్చి పౌండ్రీ పోయి క్రాంకు ఇవన్నీ పౌండ్రీ మీద చేయించుకొని వచ్చి ఇక్కడ బోరు మొత్తం సెటప్ చేసేసరికి ఈ సమయం ఉంది అనమాట. ఇప్పుడు వచ్చే సమయం ఎంత అయింది? ఇప్పుడు ఇప్పుడు వచ్చే సమయం ఐదైంది. ఓకే, ఈ యొక్క బండి బీడింగ్ ఎలా ఉందని కింద కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరి ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.